Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. వాళ్ళు నేను చేస్తున్న రెసిపీ ponnagantiaakupodi చేస్తున్నాను. చాలా మంచిది హెల్త్కి ponnagantiaaku. ఎలా చేయాలో చూద్దాం. ఒక నాలుగు కట్టలు చిన్న సైజ్ పొనగంటాకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుని ఉంచుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక మనకి ఆకు వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక రెండు స్పూన్లు శనగపప్పును వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ ponnagantiaaku కళ్ళకే కాదు, దీంట్లో మనకి విటమిన్ ఏ అండ్ కే కూడా పుష్కలంగా ఉంటుంది. అది బ్లడ్లో మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అది రానివ్వకుండా చేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి హెల్త్ బెనిఫిట్స్ ఈ ఆకు వలన మనకి. శనగపప్పు బాగా వేగినాక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే మిగతావన్నీ వేసేసుకోవచ్చు మనం. పెద్ద స్పూన్తో ఒక స్పూను మినపప్పును కూడా వేసుకున్నాను. వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ పొడి మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి అయితే నేనైతే పైన పౌడర్ లాగా చల్లుకొని తింటాము మా ఇంట్లో. దోశ పైన ఈ పొడి చల్లుకొని తింటాము. అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రోజుకు ఒక స్పూను అన్నంలో కానీ టిఫిన్లో అయినా తీసుకున్నా పర్లేదు, ఎలాగైనా రోజుకు ఒక స్పూన్ తింటే మటుకు చాలా మంచిది. కొంచెం మెంతులు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా వేగిపోయినాయి కదా, నేను దీంట్లోనే పది పన్నెండు ఎండుమిర్చిని వేసుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. మనం ఇలా అన్నీ వే ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పొడి నిల్వ ఉంటుంది. మీరు కావాలంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు కొంచెం. అలాగే నేను ఒక కప్పు నువ్వులు కూడా వేసుకున్నాను. నేనైతే కొంచెం నువ్వులు కొబ్బరి ఎక్కువగానే వాడతాను డిషెస్లో. ఇప్పుడు నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడితోనే మనకి నువ్వులు ఈ కొబ్బరి కూడా వేగిపోతుంది. వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని మనం టెన్ డేస్కి ఒకసారి ఒక్కొక్క వెరైటీ చొప్పున స్టోర్ చేసుకో చేసుకొని ఉంచుకోవచ్చు. ఒక టెన్ డేస్ అవిసె గింజల పొడి, ఒక టెన్ డేస్ మునగాకు పొడి అలాగా. ఇప్పుడు వేయించిన వాటన్నిటిని పళ్ళెంలోకి తీసేసుకున్నాను కదా. ఇది చల్లారినాక అప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆ కప్తో నేను పొన్నగంటాకు వేసుకుంటున్నాను. ఆ కప్తో ఒక కప్పు వేసుకున్నాను. బాగా ఆరిపోయినాక తడి లేకుండా వేసుకున్నాను నేను. సేమ్ కప్తో కరివేపాకు కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ కప్పు. ఇప్పుడు ఈ రెండింటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఒక పది నిమిషాలు పడుతుంది వేగటానికి.
ఎలా వేగాలి అంటే మనం మిక్స్ చేస్తూ ఉంటే మనకు ఏదైనా కర్రీ ఫ్రై చేసుకున్నప్పుడు సౌండ్ వస్తుంది కదా, వేగినట్టుగా అలా సౌండ్ రావాలి. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. లేకపోతే మనం ఆకుని చేతితో పట్టుకుంటే క్రష్ అయిపోవాలి పొడిలాగా. చూసారు కదా, అలా అయిపోవాలి. ఇప్పుడు ఆకు కూడా బాగా వేగిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ జార్లో ఇందాక పొడి చేసుకున్న ఇందాక పప్పులు అవి పళ్ళెంలోకి తీసుకున్నావు కదా, అవి వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. కొంచెం ఇంగువ, తగినంత ఉప్పు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని మనం కొంచెం పౌడర్ మిక్సీ జార్లో ఉంచుకొని ఆకును గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా వేసుకుంటే మనకి మొత్తం ఈవెన్గా నలుగుతుంది ఆకు. ఉట్టి ఆకు వేసుకుంటే మనకు అంత ప్రాపర్గా నలగదు. ఇప్పుడు నేను ఆకు అది నలిగినాక మళ్ళీ పొడి కూడా వేసుకుంటాను. ఆకు అది నలిగినాక పొడి కూడా వేసుకున్నాను. వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అందరూ ఇలాంటి హెల్తీ రెసిపీస్ ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారినాక ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే ponnagantiaakupodi రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.